హైదరాబాద్ లోనే the best gastroenterology hospital Ananya hospital, Kukatpally. Appointment కై కాల్ చేయండి.
<chuckles> అంటే అట్లా. అదిను ఇంకోటేంటంటే ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి కూడా నాకు కస్టమరు. ఏది నేను గమ్మున ఒకళ్ళని బాధ పెట్టే టైప్ కాదు. ఒకళ్ళ గురించి చాడీలు చెప్పే ఇది నాకు ఫస్ట్ నుంచి లేదు. కాకపోతే ఎవరేమన్నా గానీ ఈ చెవిని ఇంటా, ఈ చెవిని వదిలేస్తా. కాకపోతే ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం. సో, ఆ ప్రాబ్లమ్స్ ఎలాగా, ఎలాగా అంటూ దేవుడి మీద భారం వేసి ఎవరేమన్నా గానీ జై భవానీ అనుకుంటా. లేతే ఓం నమః శివాయ అనుకుంటా. లేతే సాయిరామ్ అనుకుంటా. ఆ టయానికి ఏ దేవుడి పేరొస్తే ఆ దేవుడి పేరు. అందరి దేవుళ్ళని కొలుస్తా. ఆ టయానికి ఎవరేమన్నా అంటే అట్లా అనుకుంటా. అన్నీ ఆ దేవుళ్ళకే అప్పచెప్పాను. సో, దేవుడు ఎప్పుడు కూడా డైరెక్ట్ రారంట. ఎవరో ఒకళ్ళ రూపంలో వస్తారంట.
రూపంలో వస్తుంది. కరెక్ట్. కరెక్ట్.
అలా నాకు మన సీఎం రేవంత్ రెడ్డి గారి రూపంలో నాకు <chuckles> దేవుడిలాగా వచ్చి.
నాకు ఎవరో ఒక చిన్న వీడియో పంపించారు. మీరు రేవంత్ రెడ్డి గారి ఫోటోని మీ పూజ రూమ్లో పెట్టి పూజ చేస్తున్నారు. అది చూసి అసలు నేను మీకు ఫోన్ చేశాను, ఎందుకు పెట్టారు ఏంటి అని చెప్పేసి.
అవునా?
రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టి ఎందుకు పూజ చేస్తున్నారు, ఆయన ఏం సాయం చేశారు మీకు?
ఏం సాయం చేయటం అంటే అదే చెప్పాను కదా! నాకు ఒక ఎవరేమన్నా అన్నా గానీ వాళ్ళని ఇప్పుడు మా అమ్మ ఎప్పుడూ చెప్పేది. ఒకళ్ళని వేలెత్తి చూపిస్తే మన వైపు 4 వేలు చూపిస్తాయి చిన్న. ఎప్పుడూ కూడా ఎవరు ఎన్నన్నా గానీ మంచి చెడు భగవంతుడు తెలుసు. మనం చేసే పని మంచిదై ఉండాలి గానీ ఎవరేమన్నా పట్టించుకోవద్దు.
సో ఇప్పుడు మీరు ఇంతకీ రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టడానికి రీజన్ ఏంటిదో చెప్పలేదు.
అది రీజన్ ఏంటంటే కానీ నిజంగా చెప్తున్నా నేను, ఇవాళ శనివారము వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని చెప్తున్నా. ఆ రోజైతే నిజంగా నాకు ఎంత టెన్షన్ పడ్డానంటే అందరి తీసేవాళ్ళు, ఎప్పుడొచ్చినా అందరే తీసేవాళ్ళు. అందరూ ఇది చేసేవాళ్ళు. ఆ రోజు ఒక్కరోజు నా ఒక్కదాని షాపు తీసి మళ్ళీ అంతకు ముందల రోజున కూడా వచ్చి నా షాపుని ఇట్లా పోలీస్ వాళ్ళొచ్చి బండి వేస్తుంటే కూడా ఆ రోజున కూడా బండి అంటే సర్వీసింగ్ ఇచ్చాం.
మీ ఒక్కదాని అవును.
కాగితాలు ఇంట్లో ఉన్నాయి.
ఆహా.
ఇంట్లో ఉన్నాయి సార్ తీసుకొచ్చి చూపిస్తాం, ఎలాంటి ఏమీ లేవు సార్, అన్నీ కరెక్ట్‌గా ఉన్నాయని అన్నా గానీ ఊరుకోలే. బండి తీసుకెళ్లారు ముందల రోజు.
ఓహో.
తీసుకెళ్ళినాక మళ్ళీ కాగితాలు తీసుకెళ్ళి చూపించాం. అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయని మళ్ళీ ఇచ్చారు.
ఓకే ఓకే.
మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ పోలీస్ వాళ్ళు ఏం చేశారంటే, మీకు బండి రోడ్డు మీద ఆపడానికి వీల్లేదు. అప్పుడే అందరూ దింపుకుంటున్నారు. పక్కన స్టాళ్ళు ఈ వారి నుంచి ఆపారు.
ఆహా. తెచ్చిన
తెచ్చిన మాల్లో ప్రతి ఒక్కళ్ళు వెహికల్‌లోనే తెచ్చుకొని దింపుకుంటారు. ఆ ఒక్క రోజు మాత్రం అందరినీ దింపుకొని ఇచ్చారు. మా ఒక్క వెహికల్ కనీసం బతిమిలాడినా కానీ సార్ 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 అని బతిమిలాడి కన్నీళ్ళు పెట్టుకుని బతిమిలాడినా కానీ ప్రాధేయపడినా కానీ అసలు సామాన్ ఇవ్వలే. దింపుకుంటున్నాం. ఒక 2 అన్నం గిన్నెలు దింపాము, 2 చికెన్ కర్రీల డబ్బాలు దింపాము. ఇంక మిగతా అన్ని అంటే మాల్ ఎక్కువ ఉంటది కదా.
అదే అదే.
ఆ రోజున 50,000 రూపాయల సరుకు మొత్తం పోయింది.
అది ఇంకా గుడిసెలో ఇక్కడ మొత్తం అందరికి ఊరంతా ఇక్కడ ఎంఏ నగర్ అంతా పంచాం. నైట్ ఎన్నింటికి 7 గంటలకి 6:30కి ఇచ్చారు వ్యాను. ఇంకా రోజంతా పోయాను.
వ్యాన్ తీసుకెళ్ళిపోయారా?
వ్యాన్ తీసుకెళ్ళిపోయారు. ఇంకా అప్పుడు మాకు ఏమైందంటే అప్పుడు నాకు తెలియదు, మా బాబుని కొట్టి పరశురామ్ గారు అని ఆయన మా బాబుని కొట్టి కూడా మరీ తీసుకెళ్లారు వెహికల్. తీసుకెళ్ళేటప్పటికి నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఇప్పుడు ఇది ఏంటి, మనం ఏం తప్పు చేసాము, ఏంటి ఇదిగా అని చెప్పంటే ఎస్ఐ గారిని అడగమన్నారు. ఎస్ఐ గారిని నన్ను అడిగినప్పుడు ఎస్ఐ గారు అన్నారు, మీ అందరి మీద కంప్లైంట్ ఇచ్చారమ్మా, మీ వల్ల అందరికీ స్టాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, నువ్వు ఒక్కదానివే బతికితే, నువ్వు ఒక్కదాని వల్ల ట్రాఫిక్ అంతా జామ్ అవుతుంది, మిగతా వాళ్ళందరూ బతకొద్దా, నువ్వు ఒక్కదానివే బతికితే చాలా అని చెప్పి పోలీసు వాళ్ళు కోపడ్డారు నన్ను. కోపడ్డప్పుడు ఏం చేయాలి నాకు ఏం అర్థం కాలేదు, ఎవరిని అడగాలి, నాకు ఎవరూ తెలీదు.
అంతేగా.
అందరికీనేమో మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, మేము అట్లా ఇది చేస్తాం ఇట్లా ఇది చేస్తాం అన్నీ అంటే అప్పటికే నాకు చాలా బెదిరింపులు వచ్చింది. కాకపోతే ఇవన్నీ నేను ఎప్పుడు చెప్పలేదు, ఎందుకంటే ఏమని చెప్తాం. కాకపోతే ఎప్పుడు తీసినా తీస్తుంటారు, అది మామూలే. మామూలుగా ట్రాఫిక్ ఉంది కదా మీరు కొంచెం ఇది చేసుకోండి, జాగ్రత్త చూసుకోండి అని జిహెచ్ఎంసీ వాళ్ళైనా పోలీస్ వాళ్ళైనా ఎప్పుడు కూడా మాకు సపోర్ట్గానే ఉన్నారు. కానీ ఎప్పుడు ఇలా ఎన్నడూ చేయలే. కాకపోతే అది ఎవరు చేయించారనేది నాకు ఇప్పటికీ తెలియదు. కానీ మాకు కంప్లైంట్ ఇచ్చారని అయితే సార్ అయితే చెప్పారు స్టేషన్లో. మేము స్టేషన్కి వెళ్ళాము. స్టేషన్కి వెళ్తే నీ మీద కంప్లైంట్ ఉందమ్మా, నీ ఒక్కదానివే బతికితే మిగతా వాళ్ళందరూ ఏదవుతున్నారు అని చెప్పి అన్నారు. ఎవరు ఇచ్చారు సార్ అంటే మొత్తం అక్కడ ఉన్న షాప్లో వాళ్ళందరూ ఇచ్చారని చెప్పాము. ఆయన చెప్పారు ఇక్కడ వాళ్ళందరూ నేను మీకు ఎవరికేం అన్యాయం చేశాను, ఇన్నాళ్ళు మీరు ఎన్ని చేసినా నేను ఎప్పుడు ఎవరిని ఒక మాట అనలేదు, మీరు ఎందుకు ఇలా చేశారని వాళ్ళని అడిగితే మేము ఇవ్వలేదు కంప్లైంట్ అన్నారు. ఎవరిని ఏం చేయాలో ఎవరిని అడగాలో నాకు అర్థం కాలే. ఇంక అప్పుడు కూడా అన్నిటికీ దేవుడే ఉన్నాడు అనుకున్నాం. ఇంకా ఇక మనం చేసేది లేదు. ఇక దాంతో నా షాప్ కూడా ఫస్ట్ నన్ను పక్కకు ఉండమని చెప్పి నన్ను పక్కన పెట్టారు. తర్వాత మళ్ళీ ఇట్లా స్పందించిన తర్వాత కొంచెం రేకులు కొద్దిగా అటు పక్కకి జరిపించమని అడిగాను, అంటే ఇంకొకరికి సఫర్ అవ్వకుండా. నేను అడిగేటప్పటికి కొంచెం జరుపుతానన్నారు. ఈ లోపల మళ్ళీ నైట్కి నైటే నా షాప్ మళ్ళీ అటున్న షాపు మళ్ళీ ఇటు పెట్టేశారు. అప్పుడు కూడా ఇంకొకళ్ళు అయితే ఊరుకోరు. కాకపోతే మేము గొడవలు ఆడేవాళ్ళం కాదు. ఎక్కడున్నా కానీ మా అమ్మ ఒకటి చెప్పేది, మన తినే మెతుకు మీదంట మన పేరు రాసి ఉంటుందంట.
రాసి ఉంటది. అది నిజం.
అది ఎక్కడున్నా కానమ్మా నువ్వు బాధపడొద్దు, భయపడొద్దు. నువ్వు మళ్ళీ ఒకళ్ళని ఎప్పుడు కూడా నేను రండి అని కూడా నేను ఎవరిని పిలవలేదు, చేయలేదు. అది నేను బాగా పూర్తిగా నమ్ముతాను. అట్లా ఎక్కడున్నా కానీ వస్తారన్న ఇతోటి ఇది నేను నమ్ముతాను కాబట్టి అలా అలా జరిపినా కానీ నేను ఏం అనలేదు, ఏం చేయలేదు. ఎక్కడున్నా ఎంత చెట్టుకి అంతే గాలి, ఓపుకున్నంత వరకు చేసుకుంటాం అంతేనా అని చెప్పి అలా వెళ్తూ ఉన్నాం. మరి అలాంటి సిచ్యువేషన్లో నాకు ఆ రోజున ఎవరిది ఆపకుండా నా ఒక్కదాన్ని ఆపినప్పుడు నా పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. అలాంటి సిచ్యువేషన్లో రేపొద్దున నేనేం చేయాలి, నా ఫ్యామిలీని ఏం చేసుకోవాలి, మరి మా అత్తగారిని మామగారిని చూసుకోవాలి, ఇది ఒక్కటే ఆధారం, నాకు ఇంకోటి లేదు.
ఇదొక్కటే ఆధారం.
ఆ నిమిషంలో ఎవరికైనా ఏమనిపిస్తుంది చెప్పండి?
ఆ తెల్లవార్లు అసలు మేము నిద్రైపోలే. కానీ నిజంగా ఆ రోజు మళ్ళీ ఇంకో మాట అన్నారు కస్టమర్స్ అందరూ. ఆంటీ రామరాజ్యం వచ్చింది. మనకి రాముడొచ్చాడు. రామరాజ్యంలో అన్యాయం ఉండదు. న్యాయమే ఉంటది. మీరు బాధపడకండి ఆంటీ. జై శ్రీరామ్ అంటూ నా ఎనకాల లాఠీ చార్జ్ కూడా చేశారు. ఏది పోలీస్ వాళ్ళు లాఠీలు పుచ్చుకుని జనం ఇట్లా వస్తుంటే పరుగు పరుగున వెళ్తూ. అట్లా చేసినప్పుడు కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ నాకు ధైర్యం చెప్పారు నా కస్టమర్. నిజంగా నాకు కనిపించని దేవుడు కన్నా కూడా నాకు కనిపించే నా కస్టమర్లే దేవుడితో సమానం. అలాగే నాకు ఇవాళ అన్నం పెట్టడానికి ఆ రోజు నిజంగా తీసేవాళ్ళు పోలీసు వాళ్ళ పవర్ మరి అలాంటిది. ఆ రోజున మరి తీసేస్తే నా బ్రతుకు ఏం కావాలి? అందుకే నాకు సీఎం గారు దేవుడితో సమానం నాకు. ఆ రాములు వారే నాకు ఆయన రూపంలో వచ్చి నాకు సాయం చేసినట్టు.
తీయొద్దు అని చెప్పారు కదా, అసలు ఆవిడ కదలొద్దు.
చేయొద్దు అని నాకు సపోర్ట్ చేసి అప్పుడు నాకు 1000 ఏనుగులంత బలం వచ్చింది. నిజంగా అసలు అది నేను మాటల్లో చెప్పలేను. ఇంత సఫర్ అయ్యి నేను అంత ఇదిలో ఉన్నప్పుడు మరి నాకు ఇవాళ నాకు నీరు పోసినట్టే కదా. లేదంటే నా చెట్టు అనేది నా వృక్షాన్ని నేనేం చేయాలి? నా ఫ్యామిలీని ఏం చేసుకోవాలి? నా ఫ్యామిలీకి ఒక అండ ఇది చేసినట్టే కదా. అందుకోసమని ఆయన నాకు దేవుడితో సమానం. అందుకే నేను దేవుళ్ళ పక్కన పెట్టుకున్నా గానీ కాకపోతే ఆయనకి పూజలు అంటే హారతలు ఇవ్వటం కానీ అలాంటివి నేను ఏమీ చేయను. ఎందుకంటే దేవుడితో నాకు సమానం. కానీ పూజలు ఎవరికి చేయాలో ఏంటో కూడా తెలుసు. కాకపోతే ఇప్పుడు ఏదన్నా సినిమా హిట్ అవుతుంది, ఇప్పుడు పాలాభిషేకం చేస్తాం, అలా అన్ని వాళ్ళు ఇదైపోరు కదా.
అవును, అంత మాత్రాన అవును, పాలాభిషేకం చేస్తారు, పూజలు చేస్తారు.
అట్లాగే చేస్తారు.
అవును
చేస్తారు. మరి ఒక దేవుడికే కదా మనం పాలాభిషేకం చేసేది.
అవును అవును.
అట్లా అనుకుంటే అది ఎవరి అభిప్రాయం వాళ్ళది. అలాగే
సో అలాగే ఇంకా ఎప్పటికీ దేవుడి గదిలో పెట్టుకుంటారా సీఎం ఫోటో? ఆయన ఒకవేళ నెక్స్ట్ సీఎం కాకపోయినా పెట్టుకుంటారా?
<laughs> పెట్టుకుంటాను. మనం ఏంటి అంటే ఇప్పుడు ఒక ఏదైనా సరే ఇప్పుడు నేను ఎన్నో కష్టాలు పడి వాళ్ళ ఈ స్టేజ్ లో ఉన్నాను.
కంటిన్యూ చేస్తారు.
అంటే తినడానికి కూడా లేదు, అప్పుడు చేసుకుంటే తిన్నట్టు లేకపోతే లేదు.
అదే
అలాంటి సిచ్యువేషన్ లో ఒకానొక రోజున నాకు ఆకలి వేసినప్పుడు తినకుండా నేను ఉంటే, అంటే అప్పుడు మా అమ్మ నాన్నకి చెప్పేవాళ్ళం కాదు. నా స్టోరీ చెప్తే నేను ఎవరికి చెప్పుకోలేదు. నా స్టోరీ చెప్తే పెద్ద సూపర్ హిట్ అవుతుంది సినిమా తీస్తే. అలాగే ఇవాళ మరి నాకు నా ఇంటికే నాకు ఉపాధిని ఇచ్చారంటే మరి ఆయన్ని ఎలా మర్చిపోతాను నేను?
<laughs> అంతేలేండి.
అవునా కదా?
సో అందుకని అలా పెట్టుకుని పూజ చేస్తున్నారు. <laughs> సూపర్, అసలు చాలా బాగా అనిపిస్తుంది వింటుంటే కూడాను. అయితే ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారా, తీసేసారా? ఈ రోజు వంటలు చేస్తున్నారు కదా, ఇవి తీసుకెళ్తారా మళ్ళీ? కంటిన్యూ చేస్తున్నారా, అక్కడే పెట్టుకుంటున్నారా?
అక్కడే పెట్టుకున్నా. అక్కడే పెట్టుకున్నా.
తర్వాత నేను ఒక వీడియో చూసానండి. ఆ వీడియోలో మీరు సమ్ అమౌంట్ ఏదో సీఎం ఫండ్కి ఇచ్చారు మీరు కదా?
అంటే ఇద్దరికి అంటే ఎప్పుడు ఎన్నడూ నేను విజయవాడ అలా మునిగిపోవటము నేను చూడలే, నాకు తెలిసినాక చూడలే. ఇంత వరదలు ఇంత ఘనం అంటే ఎక్కడైనా సరే ఇదిగా అని చెప్పి ఇంకా నాకు చాలా బాధ వేసింది. ఇంకా ఒక నెల కష్టం చేయలేదు అనుకున్నాం అని చెప్పి ఇక పిల్లలు మేము చూస్తుంటే అప్పుడు వరదలు అన్ని రోజులు మేము కూడా హోటల్ పెట్టలా.
ఓకే ఓకే,
అక్కడ అంటే ప్లేస్ సరిగ్గా లేదు కదా, దీని మూలాన ఇంకా పెట్టలేదన్నమాట.
యా అవును అవును,
ఇంకా పెట్టినప్పుడు ఇంకా అప్పుడు అందరం కలిసి అనుకున్నాం, అయ్యో పాపం ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేస్తే అప్పుడు సీఎం అదే మన విరాళాలు ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఇట్లా ఇదిగా
రిలీఫ్ ఫండ్కి.
ఇచ్చారు. అవును.
అలాగని అంటే మనకి ఎవరికి ఎలా ఇవ్వాలో తెలీదు. ఇంకప్పుడు ఎలా అని చెప్పి ఇది చేస్తే మనకు తెలిసిన వాళ్ళుంటే ఇంకా వాళ్ళు ద్వారాగా ఇక సీఎం గారికిను అటు సీఎం గారికి, ఇటు సీఎం గారికి.
ఇచ్చారు. అవును. ఇద్దరికి ఇచ్చారు. ఏమన్నారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు?
<chuckles> ఏమనలా.
ఏమనలేదా?
ఎలా ఉందమ్మా బావుందా? కాతే ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా చూసుకోమన్నారు.
చూసుకోండి. మరి అంతే కదా!
అది. ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా ఇంకొకళ్ళకి ఎవరికీ ఇది కాకుండా చూసుకోమన్నారు.
కరెక్ట్ అది.
మరి అది ఎవరైనా సరే అది అది మనం తప్పే దానికి ఆ విషయంలో ఒప్పుకుంటా.
అవును. అవును. అవును.
కాకపోతే ఏంటంటే
అక్కడ పరిస్థితులు మీరు కూడా ఏం చేసేది మీ చేతుల్లో కూడా ఉండవు కొన్ని పనులు.
చేసేది లేదు. ఉండదు. నేను అందుకే చాలా మందికి చెప్తాను. అమ్మా, నాన్న ఇది రోడ్ సైడ్ స్ట్రీట్ ఫుడ్ నాన్న, జాగ్రత్తగా ఉండాలి నాన్న, ఇట్లా ఇది చేయకూడదని కూడా చాలా మందికి చెప్తాను.